సినిమాలకి మళ్ళీ ఒక్కసారి సినిమాల వైపు మనం తిరిగితే, ఇప్పుడు పోకిరి సినిమాలో మీ క్యారెక్టర్ ముందు కనకాల దేవ రాజీవ్ కనకాల కనుక్కున్నారంటగా.
అవునండి, అవును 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 కరెక్ట్. ఏమైందంటే అండి అది జగన్ గారిని నాకు మహేష్ గారే పరిచయం చేశారు ఒక రకంగా. బోత్ జగన్ గారిని త్రివిక్రమ్ గారిని మహేష్ గారే పరిచయం చేశారు నాకు.
ఓ
అతడు సినిమాకి ఫస్ట్ అతడులో చిన్న క్యారెక్టర్ చేశాను నేను త్రివిక్రమ్ గారి ఫిలింలో, శివారెడ్డి అనేది ఒకటి క్యారెక్టర్ ఒకటి చేశాను.
అవును అవును
అది కూడా ఆల్రెడీ ఒక యాక్టర్ని పెట్టి సమ్ రీజన్స్ నాకు తెలియదు, అది ఎందుకో వర్కౌట్ అవ్వకో ఏదో అంటే అప్పుడు మహేష్ గారే చెప్పారు ఇలా అప్పటికే నేను ఒక్కడే చేసున్నాను కదా.
అవును.
సో అలా నాకు ఇద్దరు డైరెక్టర్స్ని ఆయన పరిచయం చేశారు మహేష్ గారు. సో జగన్ గారు ఫర్ పోకిరి. పోకిరి కూడా ఏమైందంటే అదే అతడిలో రాజీవ్ కనకాల చనిపోతాడు. రాజీవ్ అన్న కొంచెం ముందే సీన్లో చనిపోవడం వల్ల రిపీట్ లాగా ఉంటుందని చెప్పేసి అప్పుడు పెట్టిన క్యారెక్టర్.
అవును ఓకే,
సో అలా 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 నేను చేశాను.
అవునులేండి, కరెక్టే.
అవును, సో అలా అలా జరిగింది అంతే.
అతడిలోని ఆ క్యారెక్టర్ చచ్చిపోయిన తర్వాత కదా మహేష్ బాబు ఎంటర్ అయ్యేది.
చనిపోతాడు కదా, అవును. ఇది ట్విస్ట్ కూడా కదా సినిమాలో, ఇది పోకిరిలో అదే ఇప్పుడు నాజర్ గారిది నాది ఆ ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ ఉంటుంది కదా, సో సేమ్ రిపీట్గా అనిపించొచ్చేమో, గెస్ట్ చేస్తారేమో అని ఒక ఆలోచన అనుకుంటున్నాను నేను.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
సో అందుకని చెప్పేసి పెట్టాను నన్ను, అంతే తప్పితే వేరేదేం లేదు అందులో.
చాలా మంచి క్యారెక్టర్ మీది పోకిరిలో.
మంచి క్యారెక్టర్ అండి. నాకు పోకిరి vikramarkudu ఒక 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 అంటే ఒక ఫిరోషియస్ విలన్, ఒక ఒక రోల్, ఒక సాఫ్ట్ క్యారెక్టర్ రెండు ఒకేసారి పడ్డాయి.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ మంత్స్ డిఫరెన్స్లో వచ్చేసారు రెండు సినిమాలు, రెండు సినిమాలు కూడా.
దాన్ని ఏమంటారు, బాడీ డబుల్ అంటారే అలాగా.
అవునండి, అవును,
ఏది మహేష్ బాబు క్యారెక్టర్ అసలు ఒరిజినల్గా మీది అండ్ మహేష్ బాబు అదే ఆ రెండు మిక్సింగే.
అవునండి, అవును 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 అవును. ఏ ఏం ఫిలిం సార్ అది, ఏం సినిమా సార్ అది.
అయ్యో అయ్యో ఇప్పటికి చూస్తున్నానండి, ఎంత అబ్జార్బింగ్గా ఉంటుందంటే ఆ బిట్లన్నీ కట్ చేసి యూట్యూబ్ నిండా పోకిరియే ఉంటుంది కదా.
అవునండి, అవును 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 అవునండి, అవును. నాకు జగన్ గారి అంటే నాకు ఎప్పుడు గుర్తుండేది ఒకటి, బుజ్జిగాడు చేశాను, దేశముద్ర అవి కూడా చేశాను. జగన్ గారి డైలాగులు చాలా బాగుంటాయి కదండి. నేను ఆయనతో సార్ మీ డైలాగులు చాలా బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి సార్ అది అని చెప్పేసి ఇన్ని డైలాగులు రాస్తే అంత మంచిది కదా ఇప్పుడు ఆ టైంలో.
అవును
దేశముద్ర మోగోడు వేషం అండి నాకు, నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేను అప్పటికే ఆయన ఆయన డైలాగ్స్ విపరీతం ఫ్యాన్ నేను ఆయనకి, డైలాగ్స్ కానీ ఆయన క్యారెక్టరైజేషన్స్ కానీ. మొగుడు వేషం ఇచ్చేస్తారు ఆయన దేశముద్రలో మోగోడు నేను, అది కట్టుకొని వేసుకొని ఏంటి సార్ మీ డై ఇన్నిసార్లు చెప్పారు కదా సార్ మీ డైలాగ్స్కి ఫ్యాన్ అని అదని ఇదని మీరేం మొగోడు వేషం ఇచ్చేసారు అనేవాడిని నేను.
గుర్తు.
నవ్వేవాళ్ళు ఆయన.
నిజమే. ఇప్పుడు నిన్న కే ర్యాంప్ సినిమాలో సాయి కుమార్ గారు అంటేనే డైలాగులు కదా, ఆయన పెట్టుకున్నారంటే దానికి ఏదో ఆ డైలాగ్ విత్ ఉంటే పెట్టుకుంటారు అతన్ని ఇన్ జనరల్గా.
అవును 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 అవును
నిన్న సినిమాలో ఒకటే డైలాగు, మీ అమ్మే కనుక బతికుంటే అని మొదటి నుంచి కోసం వరకు ఒకటే డైలాగ్ అండి.
అవును అవును చూడండి చూడండి అవును చూడండి అన్న, సి కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నారు చూడండి అంటున్నా.
ఆ డైరెక్టరు జేమ్స్ నాని అని భలే కట్ చేసాడు ఆ క్యారెక్టర్. అదే మరి
ఇప్పుడు సాయి కుమార్ గారు అదే డైలాగ్స్, మనం ఆయన డైలాగ్ కింగ్ యాక్చువల్లీ.
అవును, చూడండి కొత్తగా చూసారుగా, వర్కౌట్ అయిందిగా, మరి ఇంకేంటి అంతకన్నా ఏం కావాలి.
అదే చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా బాగా వర్కౌట్ ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్ వచ్చేసారు కదండి, ఇండస్ట్రీ నిండా కొత్త బ్యాచ్ ఉంది, వాళ్ళతో మీ ఇంటరాక్షన్ ఎట్లా ఉంటుందండి?
అవునండి, సార్ అసలు చాలా మంచి సాలిడ్ బ్యాచ్ ఒకటి ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు సార్. మా- అంటే ఫర్ ఎగ్జాంపుల్ వివేక్ ఆత్రేయ కానీ, ఆఫ్ కోర్స్ పెద్ద చేశాడు ఆల్రెడీ, వివేక్ ఆత్రేయ, రితేష్ రాణా, ఆ, ఇప్పుడు వచ్చిన జైన్, ఇది ఈయన, ఇంకా చాలా మంది అండి.
Yes, Jains Nani.
ఇప్పుడు little heart Sai Marthand, court director Jagadish అని, జగదీష్, ఆ, ఒక బంచ్ ఆఫ్ కొత్త డైరెక్టర్స్ వచ్చేసారండి ఫుల్గా.
court director జగదీష్. ఫుల్గా ఉన్నారు.
ఫుల్గా ఉన్నారు, దగ్గర దగ్గర సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
అవును.
వాళ్ళే ఫ్యూచర్ సార్, వాళ్ళే ముందు తీసుకెళ్తారు.
అదేలే.
యా, వాళ్ళే వాళ్ళతో బాగుంటుంది సార్ నా ఇంటరాక్షన్.
అవునా?
నాది బాగుంటుంది. ఎక్కడో అంటే వాళ్ళ చిన్నప్పుడు సినిమాలు చూసాను సార్ అంటుంటారు కదా, it feels good. అబ్బా మనం కొంచెం సీనియర్ అయ్యాము ఇండస్ట్రీలో అనిపిస్తూ ఉంటుంది అలా అలా అంటుంటే.
అంతే కదా, ఇప్పుడు రెండు వేల టైం కి వాళ్ళు ఏ స్కూల్లోనో హై స్కూల్లోనో చదువుతున్నారు.
అంతే కదండి, అవును. టూ థౌసండ్ పుట్టిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ సార్, ఇప్పుడు టైం చూడండి ఎలా వెళ్ళిపోయిందో, <laughs> పాతికేళ్ళు వచ్చే వాళ్ళకి.
కరెక్ట్.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు twenty five to thirty age group వాళ్ళందరూ డైరెక్టర్స్ అయ్యే వాళ్ళందరికీ కూడా వాళ్ళు వాళ్ళు పదేళ్ళకి ఆ టైంలో ఐదేళ్ళకో సినిమాలు చూడటం స్టార్ట్ అయితే చూసుంటారు, టూ థౌసండ్ టెన్ ఇష్కులు అవన్నీ చూసే వచ్చి ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్.
అంతే కదండి. సో అంటే ఇన్ జనరల్ గా జనరేషన్.
హీరోలుగా మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరండి?
అంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి
It's it's a very critical question.
అవును.
కానీ నేను ఎందుకు అడిగానంటే ఉమ్, ఎంత మీరు ఎంత మందితో కలిపి యాక్ట్ చేయండి, ఎంత మందితో
నాకు బాలకృష్ణ గారు బాగా ఇష్టం అండి.
ఓకే.
అంటే ఎలా అయింది, ఫస్ట్ కృష్ణ గారు చిన్నప్పుడు బాగా, దాంతో చిరంజీవి గారు, దాంతో బాలకృష్ణ గారు, అంటే అలా మారుతూ వచ్చాయి. నేను ఇండస్ట్రీకి రాగానే ఇంక అందరూ అంటే ఇక అక్కడితో ఆగింది, అంటే టాప్ ఫోర్ అయిపోయింది. దాని తర్వాత వర్క్ చేయడం మొదలెట్టాం కదా.
కరెక్ట్.
సి అంటే ఒక రకంగా ఇప్పుడున్న సూపర్ స్టార్స్ అందరూ కూడా హీరోలుగా వాళ్ళ కెరీర్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి.
అవును.
When we started, మా మా- మేము స్టార్ట్ అయినప్పుడే
అవును, ఇప్పుడు ప్రభాస్ గానీ, మహేష్ గానీ అందరూ.
సో అక్కడే కొలీగ్స్ అనమాట, అందరూ సూపర్ స్టార్ కొలీగ్స్ వాళ్ళంతా నాకు.
Junior N T R గానీ. More of
<laughs> యా, అలా and and nice to see them and growing leaps and bounds, అంత పెద్ద పెద్ద స్టార్స్ అయ్యారు అందరూ.
కరెక్ట్.
It feels very nice, very మంచి ఫీలింగ్.
చాలా పెద్ద
అవును అవును.
మీరు ఇప్పుడు తెలుగు సినిమాలు వదులుకొని తక్కువ లాంగ్వేజెస్ సినిమాలు చేస్తున్నారండి?
అదేం లేదండి, అంటే ఏమవుతుందంటే
How are you managing?
ఆ, ఇప్పుడు తమిళ్లో రెండు సినిమాలు చేస్తున్నానండి, కన్నడ ఒకటి చేస్తున్నాను, తెలుగు ఒక త్రీ ఫోర్ ఫిలిమ్స్ చేస్తున్నాను. యూజువల్గా ఇప్పుడు పుష్ప అయిపోయింది కానీ పుష్ప టూ తర్వాత ఆ, అంటే మేనేజింగ్ అని ఏం లేదండి. ఇప్పుడు ఇప్పటికి కూడా నాకు నా వై- నాకు ఏది వచ్చినా నేను మ్యాక్సిమం సినిమాలు వదలను సార్. నేను అన్ని సినిమాలు చేయడానికే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ టైం ఉంటుందండి, మనం టైం ఇవ్వాలి దానికి. ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు నేను పుష్పలో ఫాదర్ రోల్ చేశాను. సో మెల్లగా ఇప్పుడు ఫాదర్ రోల్స్ కొంచెం ఆ, కొంచెం ఏజ్ అటువైపు వెళ్ళాలంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ టైం కొంచెం పడుతుంది, అంటే కొంచెం టైం పడుతుంది. సో ఆ గ్యాప్లో ఉన్నాను నేను, ప్రాపర్ రోల్స్ చూసుకుంటున్నాను.
ఓకే.
అంటే మంచి రోల్స్ చూద్దాం, మంచి చేద్దాం.
వదిలేసుకునే సందర్భాలు ఉంటున్నాయా?
ఆ, ఈ మధ్య కొంచెం వదులుతున్నానండి రోల్స్, కొంచెం వదులుకోండి. ఎందుకంటే అంటే ఎక్కడో ఇంకా ఇంకా కంప్లీట్ క్వాలిటీ వర్క్ చేయాలి సార్. ఎక్కడో పడింది అది బుర్రలో బాగా నాకు. యా, ఎక్కడో పిల్లలు అడుగుతున్నారు ఆ చిన్న రోల్స్ ఎందుకు చేస్తున్నావు మధ్య మధ్యలో అని.
మీ పిల్లలే?
అడుగుతారు కదా సార్.
అమ్మో.
అడిగినప్పుడు నాకు అనిపిస్తుంది కదా, సి అట్లీస్ట్ మంచి వర్క్ చేయాలి వాళ్ళు, ఆ, వాళ్ళ కోసం మంచి వర్క్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెం నేనే చూసుకొని వెళ్తున్నాను అంతే.
అదేలేండి.
అం- అందుకే నేను ఇప్పుడు చేసినవన్నీ కూడా ఆల్మోస్ట్ మొన్న పుష్ప తర్వాత కమిట్ అయిన ముందే అటు ఇటుగా ఒకటి రెండు రిలేషన్స్లో చేయాల్సి వచ్చింది. ఇంకా ఫర్దర్గా కూడా కొంచెం పర్టికులర్గా మంచి రోల్స్ చేద్దామని ఉంది సార్ నాకు.
అంతేనా?
ఆ.
అదే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.